హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మన ఏపీ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకు గాను మన ఏపీ సీఎం చంద్రబాబు గారు దసరా కానుకగా అయితే ఒక తీపి కబుర్నైతే తెలియచేయనున్నారండి. అదేమిటంటే, కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైనటువంటి ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు పదిహేను వందల రూపాయలను ఇస్తామన్నది మనందరికీ తెలిసిందే కదండి. అయితే ఈ పథకాన్ని దసరా కానుకగా అయితే మహిళలకు అందుబాటులో తీసుకురానున్నారండి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా మరిన్ని వివరాల్లో కానీ వచ్చినట్లయితే, మన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల నుంచి అనేక రకాల పథకాలనైతే అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. ఇందులో మొదటిగా స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు అనే పథకాన్ని అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. రెండవది ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. ఇదే విధంగా మహిళలు మరింత ఆసక్తిగా ఎదురు చూసేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా దసరా కానుకగా అయితే అందుబాటులోకి తీసుకురానున్నారండి. అయితే ఈ పథకానికి మనం అర్హులయ్యేందుకు మన యొక్క వయసు అనేది పద్దెనిమిదేళ్లు నిండి ఉండి యాభై ఏళ్ల లోపైతే వయస్సుని కలిగి ఉండాలండి. అదేవిధంగా ఇక డాక్యుమెంట్స్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఆధార్ కార్డును, రేషన్ కార్డును, దీనితో పాటు మన యొక్క బ్యాంక్ పాస్బుక్ను కూడా మనం కలిగి ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ను కలిగి ఉన్నటువంటి వారు ఈ పథకానికి అర్హులని చెప్పుకోవచ్చండి ప్రస్తుతానికి. కాకపోతే మన ఇంట్లో ఇద్దరు మహిళలు కానీ ఉన్నట్లయితే ఆ ఇద్దరు మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుందా అంటే, అయితే ఆ ఇద్దరు మహిళల్లో ఎవరైతే ప్రభుత్వం నుంచి ఏదో ఒక పథకం కింద లబ్ధి పొందుతూ ఉన్నట్లయితే వారిని మినహాయించి ఇక ఎవరైతే మిగిలి ఉన్నటువంటి వేరొక మహిళ ఉన్నారో వారిని పరిశీలించి అయితే వారిని ఈ అర్హుల జాబితాలోకైతే చేర్చడం జరుగుతుందండి. ఇక మనలో చాలామందికి ఉండేటువంటి సందేహాలు ఏమిటంటే, ఆశా కార్యకర్తలకు కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలకు కానివ్వండి, వీళ్లకు ఈ పథకం అనేది వర్తించదండి. కేవలం ఎవరైతే ఇంట్లో ఉంటూ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎటువంటి సంక్షేమ పథకాలను పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. అయితే వీరిని కేటగిరీ వైజ్గా అయితే విభజిస్తారండి. మొదటిగా మన ఇంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారా లేదా పిల్లలు కానీ ఉన్నట్లయితే అమ్మఒడి పథకం కింద వీరికి లబ్ధి చేకూరుతుందా లేదా అనే విధంగా అయితే వాళ్ళు గమనించుకునైతే ఈ పథకానికి సంబంధించినటువంటి పదిహేను వందల రూపాయలను అర్హులైనటువంటి వారికి మాత్రమే అనేది అందుబాటులోకి తీసుకురానున్నారండి. ప్రతీ నెల పదిహేను వందల రూపాయలండి. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కానున్నాయండి ఈ డబ్బులు. ఒక మధ్యతరగతి కుటుంబానికి కాను ఇదొక ఆర్థిక సహాయం అనే చెప్పుకోవచ్చండి. ఇంకా చాలామంది ఈ పథకానికి గాను పోస్ట్ ఆఫీసులలో అకౌంట్లను ఓపెన్ చేయడం జరిగిందండి. అయితే ఈ అకౌంట్స్ ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి ఇందులో త్వరగా అనేది జమ కావడం జరుగుతుందండి. ఇంకా కూడా మనలో ఎవరైతే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ను ఓపెన్ చేయనట్లయితే త్వరగా వెళ్ళి దీనికి సంబంధించినటువంటి అకౌంట్లను అయితే ఓపెన్ చేయండి. దీని ద్వారా అయితే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి ముందుగా ప్రాధాన్యత మనకు ఉండేటువంటి బ్యాంక్ అకౌంట్లతో పోల్చుకుంటే ఇందులో ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో అయితే ప్రాధాన్యతను ఇచ్చి మరీ ఇందులో డబ్బులు జమ కావడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.